నమస్కారం, JP News కు స్వాగతం.
ఇంతమందిని చూస్తుంటే ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం. ఇంత జనాలు చూస్తుంటే నాకు కూడా ఎక్కడ లేని ఆ జోష్ వస్తుంది. మరికొద్ది సేపట్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఈ సందర్భంగా నన్ను మాట్లాడమన్నారు. ఈ రోజు చూస్తే Y C P bye bye, T D P super star. గత గడిచిన ఆరు నెలలు చూస్తుంటే పొలిటికల్ గా ఎన్నో మార్పులు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసుల్లో ఇరకడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఆలోచించి, నేను దొంగని కదా, నా మీద ఇన్ని కేసులు ఉన్నాయి కదా, చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కొన్ని కేసులు పెట్టి ఒక జైలు నంబర్ ఇవ్వాలి అని ఆలోచించి మరి ఈ దొంగ కేసులన్నీ పెట్టారు. ప్రతి తెలుగు కార్యకర్త రోడ్డు మీదకి వచ్చినాం, ప్రతి ఒక్కరూ కూడా గళం విప్పి మాట్లాడాం. కానీ వైసీపీ నాయకులు పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకుని ప్రతి గళం మీద బూటుకాలతో కొట్టిన విశేషం చూశాం. నేను ఈ వైసీపీ నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఒక్క డెబ్బై ఐదు రోజులు మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. మళ్ళా డెబ్బై ఐదు రోజుల్లో మా దేవుడు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో పవన్ రాబోతున్నారు. ఈ తెలుగుదేశం కార్యకర్తల్ని ఎవరు ఆపలేరు. చదువు లేని వాళ్ళే ఇంత చేస్తే చదువుకున్న వాళ్ళం మేము ఏ రకంగా చేస్తాము ఒక్కసారి ఆలోచించాలా? ఈ డెబ్బై ఐదు రోజుల తర్వాత వైసీపీ నాయకులు ఊళ్ళల్లో తిరగెళ్తారా అని అడుగుతున్నా. లోకేష్ అని చెప్పినాడు ఎర్ర బుక్ పెట్టినాడని. నేను ఎర్ర ల్యాప్టాప్ పెట్టినా, ఎందుకంటే కాళహస్తిలో మాకు దరిద్రుడు ఉన్నాడు, వాడి పేరే మధుసూదన్ రెడ్డి. ఈ రోజు చూస్తే మీకు అందరూ ఒక మాట చెప్తా, దయచేసి అందరు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చేతులు లేపి నేను చెప్పిన తర్వాత గోవిందా గోవిందా అని చెప్పాలా. మొత్తం ఏపీలో ఓట్లు అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీలు, రావాల్సిన శాలరీలు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు కూడా గోవిందా గోవిందా, ఎక్కడ లేకుండా పాయా ఈ పరిస్థితి. ఈరోజు నాకు కొద్దిగా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మన చిత్తూరు జిల్లాలో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు చోట్ల నలుగురు తయారైన రెడ్లు, అవునా కదా? ఏం తమ్ముళ్ళు, అటు ఈస్ట్ లో చూస్తే ఎవరన్నా పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి గారు. మరి ఆయన ఆగడానికి ఎక్కడన్నా అడ్డుకట్టుందా? ఆయన ఇటు చూస్తే పని కావాలా, అటు చూస్తే ఆయన్ని మార్చేయాలా? ఆఖరికి మరి ఇటు వస్తే మా బాబన్న కాన్స్టిట్యున్సీలో ఒకరు ఉన్నారు. వైసీపీలో జాయిన్ అయినప్పుడు కాటన్ చీర కట్టుకునేది, ఇప్పుడు వెంకటగిరి వెండి చీర కట్టుకుంటా ఉంది. ఎవరన్నా ఆవిడ? ఎవరన్నా? రోజా. మరి ఆ పక్కన చూస్తే నారన్న, నారన్న కాన్స్టిట్యున్సీలో ఎవరన్నా ఉండేది? ఎవరన్నా? చెవిరెడ్డి గారు. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీకే తెలుసు. ఇక ముఖ్యంగా జిల్లాలో అతి పెద్ద డాన్, అతి పెద్ద జోకర్, అతి పెద్ద బడాచోర్ ఎవరన్నా? మధుసూదన్ రెడ్డి. ఈయనకి ఎక్కడ కూడా అవతోకాలు ఉండవు. శాండ్ నాదే, ల్యాండ్ నాదే, గుడి మీద నాదే, గుడిలో లింగం కూడా నాదే. ఆయనకు అద్భుతమైన కాన్సెప్ట్ ఉందన్న. ఇదేంటంటే దేవుడు ఉండి ఉందా, దేవుడి ఉండిలో వేసే డబ్బులు మాత్రమే దేవుడివి, మిగతాదంతా మధుసూదన్ రెడ్డి డబ్బులు. ఈ రకంగా చూస్తా పోతే ఏ రకంగా మరి మన ప్రభుత్వం తయారైందో, ఈ జగన్మోహన్ రెడ్డి చేసే పాలన ఎలా ఉందో చూస్తా ఉన్నాం. నేను రెండే మాట్లాడదలుచుకున్నా, ఈ ప్రభుత్వాన్ని రైతులకు ఏం చేసేవారు అడుగుతున్నా, యువతకి ఏం చేసేవారు అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ వచ్చిందా అన్న? ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తాయన్నాం, మేము మాట మీద ఉన్నాం. ఆ రోజు బాబు గారు వచ్చారు, జాబులు వచ్చాయి. నేను ఈ సభ సాక్షిగా చెప్తున్నా, వచ్చే డెబ్బై ఐదు రోజుల్లో మనం మళ్ళా వచ్చిన తర్వాత మళ్ళా జాబ్ క్యాలెండర్ మొదటి విడత ఇది రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
లోకేష్ అన్న ఆశీర్వాదం వల్ల మరి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు గారు ఉన్నప్పుడు ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొచ్చాం. ఆ ఫ్యాక్టరీలన్నీ తీసుకొచ్చింది ఎంప్లాయ్మెంట్ కోసం కాదంట, మధుసూదన్ రెడ్డి జోబులు నింపదానికంట అని చెప్పి మరి చెప్పుకుంటా ఉన్నారు. మరి ఆ రోజు వేసింది రోడ్లే, ఆ రోజు ఇచ్చిన ఇల్లులే, ఆ రోజు ఇచ్చిన టిడ్కో టిడ్కో ఇల్లే, టిడ్కో ఇల్లు ఇచ్చున్నాం. కనీసం దానికి అదిగో కనిపిస్తా చూడు టిడ్కో ఇల్లు, ఆడ బులుగు రంగు వెలుగు రంగు వేసి దానికి రెండు వందల కోట్లు దొబ్బేసిన కార్యక్రమం ఘనత మన ఎమ్మెల్యేది. ఇక రైతుల దగ్గర ల్యాండ్ తీసుకున్నారు. రైతుల దగ్గర ల్యాండ్ తీసుకొని పద్నాలుగు లక్షలకి ల్యాండ్. ఏం చేయమంటారు ఆయన? మీరు ధైర్యం ఉండండి, మళ్ళా అన్న వస్తాడు, అన్న వచ్చి మీకు భరోసా ఉంటాడు, అప్పటి వరకు నేను భరోసా ఇచ్చానని చెప్పింది ఆ మహాతల్లి. నిజంగా నా కాళ్ళకి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నా. ముఖ్యంగా రెండు మాటలు చెప్పి ముగిస్తా. ఇక్కడ.